Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist, excellent life coach and also yoga guru sir తో మనం ఒకటి అడుగుదాము. నమస్తే గురుగారు.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, అనుభవించండి. చెప్పండి కావ్యశ్రీ గారు, ఏంటి విశేషాలు?
సో బాబా గారు, మాకు గోల్డెన్ టైం స్టార్ట్ కావాలి రియల్ గా మా లైఫ్ లో అంటే ఏమైనా టిప్స్ చెప్తారా కొన్ని?
అంటే రోజు రాస్తున్నారు కదా, ఏదో ఒక రోజు స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా.
అవును, గోల్డెన్ టైం స్టార్ట్ now రాస్తున్నాము, అగ్నిహోత్రంలో కూడా రాస్తున్నాము.
అవును,
సో రియల్ గా మా అందరికి లక్కీ టైం స్టార్ట్ కావాలంటే ఏమైనా రెమెడీస్ ఏమైనా చెప్తారా మాకు?
గోల్డ్ వాచ్ పెట్టాలి.
ఓకే, గోల్డ్ వాచ్ పెట్టుకోవాలంటారా?
<laughs> అవును.
కానీ అందరికి పాసిబుల్ కాదు కదా గోల్డ్ వాచ్.
మరి గోల్డ్ కలర్ వాచ్ పెట్టుకోండి.
ఓకే, గోల్డ్ కలర్ వాచ్ అయినా పెట్టుకోవచ్చు అంటారు.
అవును,
సో దానివల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయంటారా?
తప్పకుండా. ఎందుకంటే నేను 1998 నుంచి 2018 వరకు మామూలుగా టైటాన్ వాచ్ వాడాను. అది ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను.
ఓకే, అవును చెప్తున్నారు,
అది 2018లో నేను మార్చేసి సిల్వర్ కలర్ మా మేడం క్యాషో వాచ్ తీసుకొచ్చింది.
తీసుకొచ్చారు. ఓకే
అది 2000 3000 ఉంటుంది. దాంతో ఇంకో సిల్వర్ కలర్ రెండు తీసుకొచ్చింది జత.
ఓకే
సో దాంట్లో నంబర్స్ చాలా స్పష్టంగా ఉన్నాయన్నమాట.
ఓకే
సో ఆ వాచ్ పెట్టిన తర్వాత నా లైఫ్లో ఫస్ట్ అయితే గోల్డెన్ టైం ఏం స్టార్ట్ కాలేదు, కానీ ఐరన్ లెగ్ అనేది పోయింది అనమాట జీవితంలో.
okay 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 అవునవును.
iron leg, iron hand అంటారు కదా, అది వెళ్ళిపోయింది. సో మీకు ఆ వాచ్ కూడా నేను చూపిస్తాను అనమాట.
ఓకే
ఖచ్చితంగా నేను ఫస్ట్ అంటే ఫస్ట్ నాకు వాచ్ దొరికింది అనమాట. అంటే నేను అది కొనలే. అది 98లో మా అన్నయ్య గారికి ఎంబీబీఎస్ గ్రాడ్యుయేషన్ డే జరుగుతుంది సిఎంసిలో, అక్కడ అప్పుడు దొరికింది నాకు.
ఓకే, ఫస్ట్ ఓకే ఓకే
సో నైట్ 7 o'clock మధ్య. అప్పటి నుంచి 1998 నుంచి 2018 వరకు, అంటే దాదాపుగా ఒక 20 సంవత్సరాలు దొరికిన వాచ్ తోటే నేను కాలం గడిపాను.
ఓకే, అదే వాచ్ యూజ్ చేసుకున్నారు. ఓకే
అంటే నాకు టైం దొరికింది అన్నీ నేర్చుకోవడానికి, కానీ టైం దొరికింది కానీ డబ్బులు రాలే.
ఓకే ఓకే,
కానీ డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి. మా మేడం ఏం చేసింది, ఇంకా ఎన్ని రోజులు ఇట్లా అని మంచిగా సిల్వర్ కలర్ వాచ్ తీసుకొచ్చేసింది ఇలా.
ఓకే
అయితే సిల్వర్ కలర్ వాచ్ నేను 2018లో పెట్టాను అనమాట. దీని నుంచి నాకు ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అయింది.
ఓకే
అంటే అసలు వందల్లో వచ్చేది ఇప్పుడు వేలల్లో వచ్చింది.
ఓకే,
తర్వాత వేలల్లో వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ఉందా అని ఆలోచించాను అనమాట. గోల్డెన్ టైం కావాలి కదా.
అవును, అందరికి రావాలి.
ఇప్పుడు ఐరన్ లెగ్ నుంచి ఐరన్ లెగ్ పోతే ఏమవుతుంది మనకు? సిల్వర్ తర్వాత గోల్డ్, నీది గోల్డ్ లెగ్ అని అంటారు చూడు, అట్లా రావాలి.
గోల్డ్ అవునవును. Yes yes.
అట్లా ఏమైందంటే లాస్ట్కి ఇది పెట్టిన తర్వాత చాలా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ వచ్చింది.
Okay.
ఇంకా ఏమన్నా ఉందా అని ఆలోచించిన తర్వాత నేను 2000 కరోనా తర్వాత నవంబర్ 23వ తారీఖు రోజు నేను గోల్డ్ కలర్ వాచ్ని పెట్టడం జరిగింది.
Okay. Gold colour watch.
Gold colour watch పెట్టుకుని చెప్పాను, నేను ఈ నవంబర్ 23వ తారీఖు ఈ గోల్డ్ కలర్ వాచ్ పెడుతున్నాను, వచ్చే 1 ఇయర్లో నేను లక్షలు సంపాదిస్తాను అంటే కరెక్ట్ 1 ఇయర్లో మళ్ళీ నవంబర్ 23వ తారీఖు వరకు 23 లక్షలు సంపాదించిన.
Okay. Wow!
So వందల నుంచి వేలు, వేల నుంచి అంటే వందలు ఎప్పుడు వచ్చినాయంటే వాచ్ అవుతుంది.
Great. వేలు.
ఆ వాచ్కి ఏంటంటే లెదర్ ఉంది అనమాట.
ఓకే. లెదర్ స్ట్రాప్ వచ్చింది.
లెదర్ ఉంది, ప్లాస్టిక్ ఉంటాయి.
అవును.
దానివల్ల మీకు ఇక్కడ గడియారంలో టక్ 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 అనే శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దము ఇక్కడ నుంచి తరంగాల రూపంలో ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళదు, మైండ్కి అక్కడే ఆగిపోతుంది, లెదర్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కానీ.
అవును. ఓకే.
అదే ఈ మెటల్ ఉందనుకోండి, ఈ శబ్దము ప్రతిధ్వనిస్తుంది అనమాట. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాచ్లు పెట్టకపోతే ఇంకా ప్రాబ్లము. అసలు వాచ్లు పెట్టరు, చాలా మంది పెట్టరు. ఇప్పుడు మొబైల్ ఫోన్ వచ్చినాయి కాబట్టి చాలా మంది దీంట్లో చూసుకుంటున్నారు, కానీ అసలు అది కాదు ముఖ్యం.
ఫోన్‌లోనే అన్నీ చూసేస్తారు. అవునవును. ఫోనే చూస్తారు. అవును.
మనం వాచ్లు పెట్టాలి, ఆ వైబ్రేషన్ టక్ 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 అనే శబ్దం రావాలి.
ఓకే.
ఆ శబ్దం మీ నరనరాల ప్రవహించాలి, మీకు యాక్టివేషన్ జరుగుతుందంట మీ లైఫ్కి.
ఓకే. ఓకే.
సో అందుకోసమే వాచ్ పెట్టడం అనేది చాలా ముఖ్యం మీ జీవితంలో. అప్పుడు మీకు టైం బాగుంటుంది. అందరూ అడిగే టైం బాగలేదు, టైం బాగలేదు అంటే మీకు టైం బాగుంటుంది అప్పుడు, ఆ టైం బాగుంటుంది.
ఓకే. అవును. అంటారు కదా! Okay.
తర్వాత మీ స్తోమకు తగ్గట్టుగా మీరు Silver colour పెట్టుకుంటారా, ఇది మెటలే సిల్వర్ కలర్ ఇది, So gold colour పెట్టుకుంటారా, గోల్డ్ వాచే పెట్టుకుంటారా.
Okay. Okay.
నేనైతే ఫస్ట్ లెదర్ వాచ్, తర్వాత సిల్వర్ కలర్ వాచ్, తర్వాత గోల్డ్ కలర్ వాచ్, ఇప్పుడు గోల్డ్ వాచ్.
Okay.
ఇది Already 5,80,000.
Wow! Gold watch.
ఇది మా ఇంట్లో దాదాపుగా మా శ్రీమతికి ఉంది, మా పాపకు ఉంది.
Okay.
మా బాబు వద్దన్నాడు, వానికి జస్ట్ స్మార్ట్ వాచ్ 46,000 ఉంటుంది, అది తీసుకున్నాను అనమాట.
Okay. Okay.
So మొత్తం మీద నేను చెప్పేది ఏంటంటే వాచ్ పెడితే ఖచ్చితంగా స్మార్ట్ వాచ్ కూడా మీరు గోల్డ్ కలర్ ఈ మెటల్ ఉంటుంది, ఈ మధ్య వస్తున్నాయి స్మార్ట్ వాచ్లో కూడా లెదర్ లేకుండా మెటల్, గోల్డ్ కలర్ మెటల్ ఉంటే చాలా మంచిది అన్నమాట.
Smart watches కూడా. ఓకే. సో, లెదర్ యూజ్ చేయొద్దంటారు అసలు.
లెదర్ వల్ల ఆ యొక్క టక్ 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 అనే ఆ ప్రకంపనాలు ఉంటాయి కదా, ఆ శబ్దాలు ఉంటాయి కదా, ఆ వైబ్రేషన్ అనేవి మిమ్మల్ని యాక్టివేషన్ చేయి, అక్కడే వచ్చి అక్కడే అయిపోతాయి.
అవునవును. వైబ్రేషన్స్. ఓకే. అవి రావంటారు. ఓకే. అందుకే లెదర్ యూజ్ చేయొద్దు.
నీకు యాక్టివేషన్ జరగదు. ఇంకా యాక్టివేషన్ లేకపోతే నీ లైఫ్లో నువ్వు గ్రోతే ఉండదు. సో యాక్టివేషన్ మోడ్ కావాలి మీకు, యాక్టివేషన్ మోడ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు లెదర్ నుంచి సో మెటల్ వాచ్లోకి రావాలి.
ఓకే. పెట్టుకోవాలి. ఓకే.
మా మెటల్ వాచ్లో కూడా సిల్వర్ కలర్ పెడతారా లేకపోతే గోల్డ్ కలర్ పెడతారా మీ ఇష్టం. మేము కలర్లు పెట్టాం సార్, గోల్డ్ వాచ్ పెడతామంటే ఇంకా అదృష్టం.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే రౌండ్గా ఉండొచ్చు మంచిగా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉంటుంది అనమాట.
ఓకే.
చాలా మంది ఆడవాళ్ళు చిన్నవి పెడతారు అనమాట, దానివల్ల గైనకాలజీ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్న వాచ్లు ఎప్పుడు పెట్టకూడదు.
ఓకే. రౌండ్ పెట్టమంటారా? మరి ఓవల్ షేప్ అట్లా పెట్టొచ్చు అంటారా?
రౌండ్ చాలా మంచి, రౌండ్ మంచి షేప్ మంచి.
Round shape. Okay.
తర్వాత మీకు ఇంకా వాచ్ల గురించి స్పష్టంగా మళ్ళీ ఒక వీడియోలు వస్తాయి.
Okay.
అయితే ఇప్పుడైతే ఈ నెల 30వ తారీఖు గురువారం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ గురువారం అంటే జూపిటర్ అంటే గురువు 3 నంబరు.
Okay. గురువు.
అలానే 30వ తారీఖు అంటే అది కూడా 0 చేస్తే 3.
3. అవును.
సో ఇలా గురువారం 30వ తారీఖు కానీ 3 కానీ 12 కానీ 21 కానీ వచ్చినప్పుడు అందులో 30గా 3 వస్తే ఇంకా శ్రేష్టము.
ఓకే.
దానివల్ల గురువు అనుగ్రహం వల్ల మీకు ఎంతో సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవుతాయి, పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుడతారు, కడు పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా అపర కుబేరులు అయ్యే అవకాశం ఉంది. నేను పక్కగా ఫాలో చేసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను అనమాట.
అవును. ఓకే.
అందుకోసమే మీరు ఈ గురువారం రోజు ఉదయం 4:56 మీరు గోల్డ్ కలర్ వాచ్ కానీ గోల్డ్ వాచ్ కానీ పెట్టేసుకోండి. అపర కుబేర్లు అవ్వడంలో సందేహం లేదు. లేదా ఉదయం నీకు ఒక ఉదయం అంటే రాత్రి ఆల్రెడీ 29వ తారీఖు రోజే మనం తీసుకోండి.
తెచ్చుకొని పెట్టుకోవచ్చు. అవును.
ఇక 30వ తారీఖు ఉదయం 4:50 పెట్టేసాను. అది సమయం దొరకలేదు, నా వీడియో లేట్ చూసినారు మీరు.
కుదరలేదనుకుంటే అవును.
అయినా సరే 30వ తారీఖు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ గంట అయినా సరే పెట్టేయండి. మీ గనగన గంటలు మీ జీవితంలో అభివృద్ధి గంటలు మోగుతాయి, దాంట్లో సందేహమే లేదు, సందేహమే ఉండకూడదు.
ఓకే.
ఎందుకంటే నేను ఈ వాచ్ల గురించి నేను ఎన్నోసార్లు వీడియోలు చేశాను, లక్షల మంది చూశారు, వేల మంది ఫాలో అయ్యారు.
అవును.
నేను చెప్పింది కరెక్ట్గా వినండి.
ఓకే.
లక్షల మంది చూశారు వీడియోను, వేల మంది ఫాలో అయ్యారు, వందల మందికి రిజల్ట్ వచ్చింది. అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ పాస్ అవ్వ కాదు, నమ్మకంతో పెట్టిన వాళ్ళందరికీ రిజల్ట్ వచ్చింది.
ఓకే. అవును. పెట్టుకోవాలి.
ఇప్పుడు అంతదాకా ఎందుకు, ఇప్పుడు మా కావేశ్వరి నమ్మది, సగం సగం నమ్ముతుంది, సగం నమ్మది.
ఎస్. ఓకే.
ఇప్పుడు గోల్డ్ వాచ్ పెట్టిందా లేదా అడగండి, లేదు అంటుంది. ఇప్పుడు మరి చూద్దాం, మరి చూద్దాం.
<laughs> నేను కూడా 30th పెట్టుకుంటానండి. ఓకే.
మరి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు, మరి మొత్తం family pack gold colour watch తెచ్చుకుంటారు.
తెచ్చుకోవాలి నేను కూడా.
దాని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గోల్డ్ వాచ్ పెట్టుకుంటారు.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది అంటే కూడా చాలా మంది కొందరు అయితే గట్టిగా నమ్ముతారు. ఇలా వాళ్ళ హస్బెండ్ నమ్మిరనుకో, వీళ్ళ భార్య ఇక గురూజీ చెప్పిండు నువ్వు నమ్మాలి
అవును. అంటే కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు అట్లా.
అలా అంటారు. కొందరేమో హస్బెండ్ నమ్మరు, వాళ్ళ వైఫ్ చాలా నమ్ముతారు.
వైఫ్స్ వీడియోస్ చూసి నమ్ముతారు. అవునవును.
ఇంకా రకరకాలు ఉంటుంది. కొందరు ఇద్దరు భార్యాభర్తలు నమ్ముతారు, కొందరు ఇద్దరు భార్యాభర్తలు నమ్మరు, వాళ్ళ పిల్లలు నమ్ముతారు.
నమ్మరు. అవును.
సరే ఏదైనా సరే ఒక్కరైతే నమ్మారు కదా, వాళ్ళ వల్ల మీకు ఆ ప్రభావం జరుగుతుంది. ఒక్కరికి రిజల్ట్ వచ్చినా అందరు కూడా ఫాలో చేస్తారు. కాబట్టి ఈ మధ్యకాలంలో నేను ఏదైనా చెప్పాను అనుకోండి, మొత్తం వైరల్ అయిపోతాయి అవి.
అవును. డెఫినెట్గా. అవును.
అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇంకా ఎక్కడ ఆన్లైన్ ఎక్కడ ఉన్నా కానీ అవన్నీ స్టాక్ అయిపోతాయి.
అవును.
సో అందుకోసమే ఈ వీడియో చూడగానే గోల్డ్ కలర్ వాచ్ని మీరు పర్చేజ్ చేయండి.
అవుట్ ఆఫ్ స్టాక్ వస్తుంది.
ఇంకా వీలైతే గోల్డ్ వాచ్ని పర్చేజ్ తీసుకోండి.
తీసుకో.
30వ తారీఖు మే నెల 2024లో పెట్టండి. అద్భుతమైన యోగం జరుగుతుంది మీ జీవితంలో. గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోతుంది. అందుకోసం గోల్డెన్ టైం స్టార్ట్ now అని అంటాను కదా ఎప్పటికీ. సో ఈ వీడియో చూసినందుకు మీరు కూడా చాలా మంది గోల్డెన్ టైం స్టార్ట్ now అని అనండి.
అవునవును. సరే.
మీరు ఎక్కడి నుంచి మీరు మాట్లాడుతున్నారో మీ అడ్రస్, మీ పేరు అక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫోన్ నెంబర్ ఏం అవసరం లేదు కానీ సో మీకు ఆ గోల్డెన్ టైం స్టార్ట్ కావాలని మీ ప్రాంతంలో నేను అది చెప్తున్నాను. అందుకోసం మీరు ఎక్కడి నుంచి ఈ వీడియోలు చూస్తున్నారో మాకు తెలియాలి. ఆ ప్రాంతంలో వాళ్ళు డెవలప్ అవుతున్నారని మాకు తెలుస్తుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంటుంది. తప్పకుండా ఈ పని చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్రతి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో, మీ పేరు ఏంటి, మీ ప్రొఫెషన్ ఏంటి, సో ఆ ప్రాంతం వరకు మా వీడియోలు వెళ్తున్నాయని మేము గమనిస్తాం అనమాట. మొత్తమే అయితే మీరు ఈ నెల 30వ తారీఖు, మే 30వ తారీఖు 2024లో గోల్డ్ కలర్ వాచ్ని పెట్టండి. సాధ్యమైతే గోల్డ్ వాచ్ని పెట్టండి, ఎందుకంటే 5-6 లక్షలు ఉంటుంది కాబట్టి.
Okay.
So thank you, all the best. ఇంకా మనకు numerology courses, Vedic advance Vedic numerology courses June 1 నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి.
అవును
అదేవిధంగా యోగా క్లాసులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, పామిస్ట్రీ క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అవును, యోగా.
తర్వాత money power మాస్టర్ క్లాస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. త్వరలోనే వాస్తు, ఆస్ట్రాలజీ, గ్రాఫాలజీ క్లాసులు స్టార్ట్ అవుతాయి ఇక.
ఓకే.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. Happy Bharat, happy world, rich Bharat, rich world.
Happy Bharat.
Thank you, thank you, thank you, thank you.